అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి దగ్గరలో రెండు జంట నగరాలైన గుంటూరు, విజయవాడ నేషనల్ హైవేకి దగ్గరలో 252 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది వెస్ట్ ఫేసింగ్లో ఈ ప్రాపర్టీ అయితే మనకి ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రోడ్డు ఫేసింగ్లో ఈ ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ల్యాండ్ ముందు రోడ్డు కూడా 40 అడుగుల రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోన్ కాబట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టించుకోవచ్చు అనమాట. సో ఇది Guntur main bus stand railway స్టేషన్కి సుమారుగా 24 కిలోమీటర్లు, విజయవాడ సిటీ నుంచి సుమారుగా 12 కిలోమీటర్లు, మంగళగిరి నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఆత్మకూరు విలేజ్లో అయితే ఈ 252 గజాల ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. స్థలం ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు 42, లోతు 54 అయితే వస్తుంది. మొత్తంగా 252 గజాలు. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో 52,20,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఎవరైతే అమరావతి రాజధానికి దగ్గరలో ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.